నమస్తే మిత్రులారా, నేటి విద్య ఉద్యోగ సమాచారానికి స్వాగతం సుస్వాగతం. వివిధ మెయిన్ పేపర్లో వచ్చినటువంటి టెట్కి సంబంధించినటువంటి విషయం అయితే అన్ని పేపర్లో రావడం జరిగింది కాబట్టి దాని గురించి పూర్తిగా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియోని చూస్తున్నట్లయితే తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ చేసి ఉంటారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒక విషయం ఏంటంటే టెట్కి సంబంధించిన పేపర్ వన్ పేపర్ టూలో జనరల్ ఇంగ్లీష్ ఏదైతే ఉందో థర్టీ మార్క్స్కు, అదేవిధంగా డిఎస్సికి సంబంధించినటువంటి ఎస్జిటి వాళ్ళకైతే ఫ్రీగా మన యొక్క ఛానల్లో ప్రతిరోజు కూడా అప్లోడ్ చేయడం అనేటువంటి జరుగుతుంది కాబట్టి దానికి సంబంధించినటువంటి వీడియోస్ ఒక్కసారి చూసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఒక్కసారి చూసినట్లయితే మనము TET ఫీజు తగ్గింపు పాత రుసుమే కంటిన్యూ తగ్గించే యోచనల్లో ప్రభుత్వం, అధికారులను ఆరా తీసిన సీఎంఓ, నిరుద్యోగుల నిరసనతో సర్కారు చర్యలు, ఎన్నికల వేళ యువతపై కాంగ్రెస్ ఫోకస్. కాబట్టి గతంలో పేపర్ వన్కు పేపర్ టూకు సంబంధించినటువంటి ఫీ ఏదైతే ఉందో టెట్కి సంబంధించింది దానికే కంటిన్యూ చేయాల్సినటువంటి అవసరం ఉందని సీఎంఓ దృష్టికి అయితే తీసుకుపోవడం అనేటువంటి జరిగింది సమస్య. కాబట్టి దాదాపుగా ఈ రోజు అయితే టెట్కి సంబంధించినటువంటి ఫీజు తగ్గింపు అనేటువంటిది రావడానికి అవకాశం ఉంది. ఎందుకంటే రేపటి నుంచి దరఖాస్తులు అనేటువంటిది అప్లై చేసుకోవడానికి టెట్కి సంబంధించినటువంటి డేట్ ఇచ్చారు కాబట్టి తప్పకుండా రేపటి నుంచి ఉంటుంది కాబట్టి ఈ రోజు క్లారిటీ ఇస్తే బాగుంటుంది. మళ్ళీ ఈరోజు సాయంత్రంలోగా తప్పకుండా రావడానికి అవకాశం అయితే ఉంది. ఫీజు తగ్గించిన తర్వాతే అప్లికేషన్లు స్వీకరించాలి. రావుల రామ్మోహన్ రెడ్డి, తెలంగాణ రాష్ట్ర డైట్ బీఎడ్ అభ్యర్థుల సంఘ అధ్యక్షులు. కాబట్టి TET ఫీజు తగ్గింపు నేడు ప్రకటించే అవకాశం, రేపటి నుంచి దరఖాస్తులు చేయడానికి అనుకూలంగా ఉంటుంది కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ అయితే టెట్కి సంబంధించినటువంటి ఆఫ్లైన్లో ఎగ్జామ్ పెడితే బాగుంటుందని డిమాండ్ అయితే వస్తూ ఉన్నది. బట్ ఆన్లైన్లో అయితేనే యాక్యురసీగా ఉంటుందని అధికారులు తెలపడం జరిగింది. అదే రకంగా ఫీ అంత పె ఎందుకు పెంచాల్సి వచ్చిందని అడిగినప్పుడు సీఎంఓ ఆరా తీసినప్పుడు కూడా వాళ్ళు చెప్పినటువంటి విషయం ఏంటంటే ఆన్లైన్లో ఎగ్జామ్ కాబట్టి దానికి వ్యయం అనేటువంటిది పెరుగుతుంది కాబట్టి ఆ రకంగా ప్రకటన చేయడం అనేటువంటి జరిగింది అనేటువంటిది వాళ్ళు అధికారులు సీఎంఓ కార్యాలయానికి నివేదిక ఇచ్చినట్టు సమాచారం. సో ఎనీహౌ మిత్రులారా, ఏది ఏమైనా మనకైతే కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో చెప్పినట్టుగా ఫీలు అనేటువంటిది ఉండవు అనేటువంటి చెప్పింది. నామమాత్ర ఫీజులు మాత్రమే మేము వసూలు చేస్తామని చెప్పడం అనేటువంటి జరిగింది. కాబట్టి రాష్ట్రంలో పార్లమెంట్ ఎన్నికలు జరిగేటువంటి సమయం కాబట్టి తప్పకుండా దీనిపైన అయితే సీఎంఓ ఆరా తీసినట్టు, అదేవిధంగా ఫీ తగ్గింపు అనేటువంటిది జరుగుతుంది. సో ఎనీహౌ మిత్రులారా, మీరైతే టెట్కి సంబంధించినటువంటి వాళ్ళు ప్రిపేర్ TET అని కామెంట్ చేయండి, డిఎస్సి వాళ్ళైతే డిఎస్సి అని కామెంట్ చేయండి. వీలైతే మన యొక్క వాట్సాప్ గ్రూప్లో చేరేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే క్లాసులకు సంబంధించినటువంటి పీడిఎఫ్ అన్నీ కూడా మీకు అందించడం అనేటువంటి జరుగుతుంది. సో ఎనీ how మిత్రులారా, తప్పకుండా ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో మన యొక్క ఛానల్ లింక్ అనేటువంటిది, అదే రకంగా మన యొక్క గ్రూప్ లింక్ ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది. సో ఎనీహౌ ఏది ఇన్ఫర్మేషన్ ఉన్నా మీకు అందించడానికి ప్రయత్నం చేస్తాను. Thanks for watching. All the best. Bye. See you.